Kakinada Lok Sabha M P Uday Srinivas Bharat గౌరవ అవార్డును అందుకున్నారు. ఇంపీరియల్ హోటల్ జనపథ్ న్యూఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి చేతుల మీదుగా kakinada M P Uday Srinivas ఈ అవార్డును అందుకున్నారు. సాధారణ కుటుంబంలో పుట్టి స్వయం కృషితో యువ పారిశ్రామికవేత్తగా ఎదిగి ఎంతో మంది యువతను, మహిళా ఎంటర్ప్రెన్యూర్లను తయారు చేసినందుకు ఈ అవార్డు అందుకున్నారు ఉదయ్ శ్రీనివాస్.
ఈరోజు భారత్ గౌరవ్ అవార్డ్స్ సందేశ్ యాదవ్ గారు తరపు నుంచి చేసిన ఈ ఫంక్షన్లో ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా ఈ భారత్ గౌరవ్ అవార్డుని తీసుకున్నాను. ఇది one nation one award one నోబెల్లో ప్రక్రియలో ఇవ్వటం జరుగుతుంది. చాలా గర్వకారమైన ఒక అవార్డు ఇది. అలాగే దీన్ని ఎందుకు ఇచ్చారు అంటే, ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగి ఎదిగి ఎంతోమంది ఉపాధి కల్పిస్తూ అలాగే విమెన్ ఎంటర్ప్రెనర్స్ని తయారు చేసినందుకు, దీని తర్వాత కూడా రాజకీయాల్లోకి వచ్చి ఇంకా బడుగు బలహీన వర్గాల కోసం కష్టపడుతూ వాళ్ళ లైఫ్ని బాగుపరిచేందుకు ఈ అవార్డు ఇచ్చారు. నిజంగా చాలా గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది. ఇంత చక్కటి అవకాశం నాకు రాజకీయాల్లోకి వచ్చి ఇలా సేవ చేయడానికి నాకు సహకరించిన అండ్ అవకాశం ఇచ్చిన మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఈరోజు అవార్డు తీసుకున్న అవార్డు తీసుకున్న మన పుష్కర్ సింగ్ ధామి గారి చేతుల మీద తీసుకున్న ఆయనకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే భారత్ గౌరవ అవార్డ్స్ ఇలాగే ఇంకా ఎంతోమందిని ప్రోత్సహిస్తూ ఇంకా ముందుకెళ్తూ దానివల్ల మన దేశం ఇంకా చాలా బాగా ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.